సరిగ్గా 2 రోజుల క్రితం కర్నూలుకి దగ్గరలోని చిన్నటూకూరు వద్ద ఒక ప్రైవేటు బస్సు అయితే అగ్ని ప్రమాదానికి గురైంది. వి కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్ అది. సో దాంట్లో దాదాపుగా 19 మంది చనిపోయారని చెప్పి అధికారిక లెక్కల ద్వారా తెలుస్తుంది. సరే, అక్కడ వరకు బాగానే ఉంది. జరిగింది దురదృష్ట ఘటనే, ఇది అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ అందరూ చూశారు. ఎలా జరిగిందంటే, బస్సు వెళుతున్నప్పుడు ఆ ఇద్దరు యువకులు ఒక పల్సర్ బైక్ మీద వెళుతూ వెళుతూ దాన్ని ఢీకొట్టడం జరిగింది. ఆ సమయంలో బైక్ బస్సు కిందకి వెళ్ళటం, ఆ బస్సు కొంత లెక్క దాన్ని ఈడ్చుకెళ్ళటం, నిప్పురవ్వలు రావటం, అదే సమయంలో ఆ బైక్ పెట్రోల్ ట్యాంకు లీక్ అవ్వటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఎప్పుడైతే బస్సుకి వెనకమాల లగేజీ ప్లేస్లో ఆ ఫైర్ అంటుకుందో అందులో కొన్ని సెల్ ఫోన్లు కూడా ట్రావెల్ చేస్తున్నాయి. దాదాపుగా మనకు చెప్తున్న సమాచారం 400 సెల్ ఫోన్లు. సో ఎప్పుడైతే వాటికి అందిందో అవి ఒకసారిగా పేలుడుకు గురైనాయి. సో దానివల్ల తీవ్రత అనేది ఎక్కువగా ఉందని మన అధికారికంగా చెప్తుంది. సో వాస్తవానికి ఈ బస్సుకి ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సంబంధం లేదు. ఇది తెలంగాణ నుంచి కర్ణాటక వెళుతుంది. ఇది ఆ దాద్రా నగర్ హవేలీ లేదా డామన్ డయ్యూ, దాని రిజిస్ట్రేషన్ డీడీ ఉంది. సో ఆ రాష్ట్రంలో దాని బస్సును కొన్నారు, దాని రిజిస్ట్రేషన్ వచ్చేసి ఒడిశా రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేశారు. సో దాని అప్రూవల్స్ అన్నీ కూడా ఆన్లోనే ఉన్నాయి, అంటే ఫోర్స్లోనే ఉన్నాయి. దాని రిజిస్ట్రేషన్ కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, లేదా ఇతర ఏదైతే పర్మిషన్లు తీసుకోవాలో పర్మిషన్లు అన్నీ కూడా ఫోర్స్లో ఉన్నాయి. సో అక్కడ వరకు క్లియర్. ఈ బస్సుకి రాష్ట్రానికి ఎటువంటి సంబంధం లేదు. బట్ తెలంగాణ నుంచి కర్ణాటక వెళుతూ వెళుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రయాణిస్తుంది. సరే, జరిగింది దురదృష్ట ఘటనే. సరే, ఆ వ్యక్తి బైక్ మీద వెళ్ళిన వ్యక్తి కూడా చనిపోయాడని చెప్తున్నారు. సరే, ఏదేమైనా ఇటు 19 మంది చనిపోవటం, ఆ వ్యక్తి చనిపోవటం ఏదైనా దురదృష్టకర ఘటనే. కొంచెం జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఇంత ప్రాణ నష్టం జరిగేది కాదనేది ఒక అంచనా. సరే, దీన్ని పక్కన పెడితే వైసీపీకి శవరాజకీయం చేయటం అలవాటు. వాస్తవానికి ఈ బస్సు ఆంధ్రప్రదేశ్లో అయ్యుండుంటే, ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా దీని పర్మిషన్ రిజిస్ట్రేషన్ ఇంకోటో ఇంకోటో ఆంధ్రప్రదేశ్లో ఉండుంటే ప్రభుత్వం మీద గట్టిగా నిందలేసేవాళ్ళే. సో అవకాశం లేక బస్సు మీద నిందలేసే అవకాశం లేదు. కట్ చేస్తే ఎలాగైనా సరే దీన్ని కూటమి ప్రభుత్వం మీదకి నెట్టాలి. ఎందుకంటే దేశం మొత్తం ఒక్కసారిగా ఉలికిపడి రాష్ట్రం వైపు చూసినటువంటి ఘటన, 19 మంది సజీవ దహనం అవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో కొంచెం పెద్ద వ్యవహారమే. సో కాబట్టి ఏం చేయాలి, ఏదో ఒక రకంగా దీని మీదకి నెట్టాలి. సో ఇదే సమయంలో ఒక చిన్న లాజిక్ దొరికింది. ఎవరైతే ఈ బైక్ వెళ్ళి ఢీ కొట్టారని చెప్పామో ఆ వ్యక్తులు మద్యం తాగి ఉన్న వీడియో ఒకటి వైరల్ అయింది. వాళ్ళు పెట్రోల్ బంక్లోకి వెళ్ళారు. ఆ సమయంలో తాగి ఊగుతూ ఆ పెట్రోల్ బంక్లో హల్చల్ చేశారు. దాని వీడియో బయటకు వచ్చింది. అది కూడా పోలీసులు విడుదల చేశారు. సో దాన్ని పట్టుకుని అర్ధరాత్రి 2-2:30 గంటల సమయంలో ఇది జరిగింది కాబట్టి ఆ సమయంలో వీళ్ళు తాగి ప్రయాణిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అడుగడుగునా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపులే ఈరోజు ఈ బస్సు ప్రమాదానికి కారణం అని చెప్పి ఒక కథనం రాశారు. ఏమాత్రమైనా నేను అడుగుతున్నా ఆ ఎడిటర్ని కానీ, భారతీరెడ్డిని కానీ, జగన్మోహన్ రెడ్డిని కానీ, సాక్షిని కానీ, ఏ మాత్రమైనా సిగ్గు శరం ఉందా? కొంచెమైనా నోటికి అన్నమైనా మనం తినేది? బస్సు ప్రమాదానికి వాళ్ళు తాగి జరిగిపోతే దానికి బెల్ట్ షాపులకి లింక్ కట్టడం, లేదా దానికి కూటమి ప్రభుత్వానికి అంటగట్టడం. అంటే ఎక్కడ జరిగిన ప్రమాదాన్ని ఎక్కడికి తీసుకెళ్లారో ఒకసారి చూడండి. వీళ్ళకి ఏమాత్రం కూడా ఇది ఉండవు. ఏదో మొన్న జగన్మోహన్ రెడ్డి మాట చెప్పాడు, నా సిగ్గు నా లజ్జ అని చెప్పాడు. ఆ రెండు కూడా వీళ్ళకి లేవు, ఆ రెండు కూడా వీళ్ళకి లేవు, సాక్షికి లేవు. ఉంటే ఎక్కడ జరిగిన ప్రమాదం ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది, దాన్ని వీళ్ళు ఎక్కడ ముడిపెట్టారు చూడండి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాపులకు ముడిపెట్టారు. లిక్కర్ షాప్ కూడా కాదు, పోనీ లిక్కర్ షాప్ అంటే అది వాడు కొనుక్కుంటారు, దాన్ని మనం ఏం చేయలేము. బెల్ట్ షాపులు అంట, అడుగు అడుగునా బెల్ట్ షాపులు అంట. దీని మీద సాక్షి ఒక కథనం రాసింది. పోనీ వాళ్ళు బెల్ట్ షాపులో కొన్నారన్న దానికి ఏదైనా ఆధారం ఉందా? లేదు. అప్పుడు ఏం చేశారు తెలుసా పోలీసులు, వీళ్ళు అసలు లిక్కర్ ఎక్కడ కొన్నారో కూడా విడుదల చేశారు. సీసీటీవీ ఫుటేజ్లు విడుదల చేశారు ఆ షాపులో. వీళ్ళు 2 సార్లు లిక్కర్ కొన్నారు. ఒకటి 7 గంటల సమయంలో సుమారు ఒకసారి మందు కొన్నారు. తర్వాత 8 గంటల 25 నిమిషాలకి, అంటే మళ్ళీ గంట 25 నిమిషాల వ్యవధిలో మళ్ళీ కొన్నారు. అంటే మొదటిది కొన్నది తాగేసి ఇంకోటి కొన్నారా, లేదా మార్గ మధ్యంలో తాగుదామని కొన్నారా మనకు తెలియదు, కానీ 2 సార్లు కొన్నారు. ఆ 2 సార్లు కూడా లిక్కర్ షాప్లోనే కొన్నారు. అది లైసెన్స్డ్ లిక్కర్ షాపు. ఆ షాపు ఓపెన్ చేసిన టైంలోనే కొన్నారు. కానీ వీళ్ళు ఏం రాశారు, వీళ్ళు బెల్ట్ షాపులో కొన్నారని రాశారు. నేను అందుకే అడిగా, సిగ్గు లజ్జ ఏమైనా ఉందని అందుకే అడిగా నేను. వాళ్ళు చెప్పిన దానికి ఆధారాలు ఉండవు, కానీ మనం ఆధారాలు చూపించి మాట్లాడదాం. సో ఇది బస్సు ప్రమాదానికి సంబంధించి మనం మీరు చూసే ఉంటారు. సో ముందు అసలు వాళ్ళు హల్చల్ ఒకసారి చూద్దాం. ఈ ఇద్దరు వ్యక్తులే కారణం చూడొచ్చు మనం ఇక్కడ. సమయం ఇప్పుడు 2 గంటల 20 నిమిషాలు అయింది. ఈ సాక్షి దిక్కుమాలిన లాజిక్ ఎలా తీసుకుందంటే అదే తీసుకుంది. ఈ సీసీటీవీ ఫుటేజ్లో 2 గంటల 20 నిమిషాల సమయంలో వాళ్ళు తాగున్నట్టుగా కనపడింది కాబట్టి అప్పుడే వీళ్ళు లిక్కర్ కొన్నారని రాశాడు. అంటే లిక్కర్ ఆడు సాయంత్రం కొనవచ్చు, నిన్న కొనవచ్చు, పొద్దున కొనవచ్చు, ఎప్పుడైనా కొనవచ్చు. బట్ ఆ సమయంలో తాగున్నాడు ఆడు. కానీ దాన్ని బెల్ట్ షాపులకు అంటగట్టారు. అడుగు అడుగున బెల్ట్ షాపులు ఉండటం వల్ల బెల్ట్ షాపుల్లో కొన్నారంట. సో వీళ్ళు తాగున్న మాట వాస్తవం, మన కాదని మనం అట్లా చూడండి ఒకసారి వాళ్ళ హల్చల్ విధానం చూస్తే మీకు అర్థమైపోద్ది. సో వచ్చాడు, పిలుస్తున్నాడు, అప్పుడు పడుకున్నట్టున్నారు, అడుగుతున్నారు చూడండి, తాగున్నాడు కదా. ఆ సమయంలో పెట్రోల్ బంక్ వాళ్ళు ఎవరో లేచినట్టు లేరు. సో అటు చూశాడు, ఇటు చూశాడు, తర్వాత బైక్ తీసుకుని వెళ్ళిపోతాడు చూడండి. తాగి ఉన్న మాట వాస్తవం. మళ్ళీ వచ్చాడు, బండి తిప్పుకుని వెళ్ళిపోతాడు చూడండి. ఆ బండి కూడా ఎలా తిప్పుతున్నాడు చూడండి ఒకసారి. సో బండి ఇంజిన్ కూడా ఆన్లోనే పెట్టి సో స్టార్ట్ చేసి ఒకసారి ఎలా వెళ్తాడో చూడండి ఒకసారి మీరు. సో చూశారు కదా. సో ఇక్కడే కనపడుతున్నారు నిర్లక్ష్య ధోరణి కావచ్చు, ఆ తాగున్న విధానం కావచ్చు, ఆ బండి తోలే విధానం కావచ్చు. సో అయితే వీళ్ళు సాక్షి ఏం రాసిందంటే దీన్ని బేస్ చేసుకుని ఒకసారి చూడండి, తర్వాత ఆధారాలు చూపిస్తాను నేను. ఇది సాక్షిలో రాశారు చూడండి, ఒక ఆర్టికల్ రాశారు, దేనికి ఆధారాలు ఉండవు.
కొంప ముంచింది బెల్ట్ షాపు మద్యమే. లక్ష్మీపురం బెల్ట్ షాపులో పూటుగా మద్యం సేవించి, పూటుగా అంట, అంటే పూర్తిగా అయి ఉంటుంది మరి ఆడ రాశాడు, పూటుగా మద్యం సేవించి బైక్ పై వెళ్ళిన శివశంకరు ఎర్రస్వామి. సో దానికి సంబంధించి ఈ వీడియో నేను ఆల్రెడీ మీకు చూపించాను. వీళ్ళు చూపిస్తుంది ఏంటంటే ఫోటో వేశారు, ఇక్కడ కొన్నాడు, ఇది ఒక బెల్ట్ షాపు, ఇక్కడ కొన్నాడని చూపించి అని ఒక ఫోటో వేశారు. వాస్తవానికి అది బెల్ట్ షాపా, అక్కడ కొన్నారా లేదా అనేది మన దగ్గర విజువల్ ఆధారాలు ఉన్నాయి, నేను చూపిస్తాను. కాకపోతే ఏం రాశారో ఒకసారి చూద్దాం. డివైడర్ను ఢీకొట్టి పడిపోయిన వైనం, బైక్ను ఈడ్చుకెళ్లి ప్రమాదానికి గురైన బస్సు, ఫలితంగా బైకర్ మృతితో పాటు బస్సులో 19 మంది సజీవ దహనం. ఇంత చేటు చేసింది మద్యమా అని దేశం యావత్తు నివ్వెరపోయిందంట. దేశం నివ్వెరపోలా, భారతీరెడ్డి నివ్వెరపోయి ఉంటుంది, సాక్షి నివ్వెరపోయి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి నివ్వెరపోయి ఉంటాడు. ఎందుకనంటే ఎవడో కూడా దీన్ని బెల్ట్ షాపులకి అంటగట్లా, దేశంలో ఏ మీడియా కూడా దీన్ని బెల్ట్ షాపులో మద్యం కొన్నారని రాయలా, ఒక సాక్షిలోనే రాశారు. ఎందుకంటే ఇందులో రాయాలంటే ఆధారాలు అవసరం, అటుపక్కోడి మీద బురద చల్లటానికి ఆలోచన ఉంటే చాలు, ఆధారాలతో పని లేదు కాబట్టి రాశారు. ఇక్కడ మద్యం కుటుంబాలను చిదిమేస్తుందని చెప్పేందుకు ఇదే ప్రత్యక్ష నిదర్శనం అంటున్న నెటిజన్లు. బాగుంది. అసలు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి 5 ఏళ్ల పాటు అదే తాగుబోతుల్ని తాకట్టు పెట్టినటువంటి దిక్కుమాలిన చరిత్ర మీది. మీరు మద్యం గురించి కుటుంబాలను చిదిమేయడం గురించి మాట్లాడితే అత్యంత హీనంగా ఉంది అంటారు కదా, దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయని. అలా ఉంది మీరు చెప్పేది. మద్యపాన నిషేధం చెప్పిందే జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు చెప్పలా మద్యపాన నిషేధం, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. మెడలో పుస్తులు తగినవనని యాడ్లు వేసాడు అప్పుడు, వైసీపీ యాడ్లు. నేను తీద్దామని చూసే కానీ దొరకలా, జగన్మోహన్ రెడ్డి యాడ్లు వేసాడు. మీరు మద్యం గురించి మాట్లాడుతున్నారు. ఊరు వాడ గుడి బడి హైవే ఏది అనర్హం కాదన్నట్లు వెలిసిన మద్యం బెల్ట్ షాపులు వీళ్ళు అనేది ఏంటంటే కూటమి ప్రభుత్వంలో వెలసినాయి అని చెప్పేది వీళ్ళ ఉద్దేశం. రాష్ట్ర వ్యాప్తంగా వేళాపాలా లేకుండా ఎక్కడ పడితే అక్కడ మద్యం లభ్యం. ఎర్రస్వామిని అదుపులోకి తీసుకుని విచారించడంతో మద్యం గుట్టునట్టు. వేమూరి కావేరీ బస్సు ప్రమాదంలో వెలుగులోకి సంచలన నిజం, సోషల్ మీడియాలో వైరల్. ఇంతకీ ఈడేం రాశాడు చూడండి ఇక్కడ, వీడికి సంబంధం లేదన్నట్టు ఇక్కడ ఏం రాశాడంటే సోషల్ మీడియాలో వైరల్ అయింది అని సోషల్ మీడియాలో మాట్లాడుకున్నారు. ఎవరు మాట్లాడుకున్నారంటే ఈ పేటీఎం బ్యాచ్ మాట్లాడుకున్నారు. ఈ స్క్రిప్ట్ కూడా ఇచ్చింది వైసీపీ పార్టీ ఆఫీసు నుంచే. ఈ బెల్ట్ షాపుల్లో తాగారు అందుకే ఇది వచ్చిందని చెప్పి ఈ స్క్రిప్ట్ వీళ్ళు ఇస్తే సోషల్ మీడియాలో దాన్ని వాళ్ళ చేతే పోస్టులు చేయించి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అని చెప్పి రాశారు. కానీ అసలు విషయం ఏంటో చూద్దామా? ఈ రాశాడు కదా, ఈ రాసిన దానికి ఆధారం ఏం లేదు, ఇక్కడ ఫోటో కనిపిస్తుంది అంతే. వాళ్ళు కొన్నట్టు కానీ దానికి రుజువులు కానీ ఏం ఉండవు. కానీ వాళ్ళు ఎప్పుడు మద్యం కొన్నారు, ఎక్కడ కొన్నారు ఒకసారి నేను చూపిస్తా చూడండి. మీకు ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు కదా, ఈ వ్యక్తి మీకు ఐడెంటిఫై రావచ్చు కాకపోవచ్చు. వెనకమాల ఎల్లో షర్ట్ వేసుకుని బ్యాగ్ తగిలించుకున్నాడు. మీకు ఇందాక ఈ వ్యక్తిని ఒకసారి చూడండి, మీకు ఇందాక పెట్రోల్ బంక్ దగ్గర చూస్తే మీకు అర్థమైపోద్ది ఆ వ్యక్తిని. సో ఇక్కడ టైం ఎంత అయిందంటే కరెక్ట్గా 6:58 అయింది రాత్రి, అంటే సుమారు 7 గంటల సమయంలో కొన్నారు PM. ఇక్కడ టైం కనపడుతుంది చూడండి. సో వాళ్ళు తీసుకున్నారు ఇక్కడ ఎల్లో షర్టు, ఈ వ్యక్తి డబ్బులు ఇచ్చింది మట్టికి వైట్ షర్ట్ వ్యక్తి డబ్బులు ఇచ్చాడు. మీకు ఆ వ్యక్తి నేను పెట్రోల్ బంక్ దగ్గర చూపిస్తాను, మీకు క్లారిటీ వస్తుంది అప్పుడు ఆ వ్యక్తే కాదా అని. సో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది చూడండి. సో ఇది ఒకటి. రెండోది ఎప్పుడు కొన్నారో చూడండి, ఇది 7 గంటల సమయంలో కొన్నారు కదా, మళ్ళీ కొన్నారు, ఎప్పుడు కొన్నారో చూడండి. ఇది రెండోసారి, ఇది 8:25 సమయంలో మళ్ళీ వస్తారు చూడండి, మళ్ళీ వస్తారు చూడండి.
సో మళ్ళీ ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇదిగో వైట్ షర్ట్ వ్యక్తి, ఇదిగో ఎల్లో షర్ట్ వ్యక్తి. బట్ ఇప్పుడు బ్యాగ్ ఏమో వైట్ షర్ట్ వ్యక్తి తగిలించుకున్నాడు. ఇందాక వీడియోలో ఆ ఎల్లో షర్ట్ వ్యక్తి తగిలించుకున్నాడు, ఇప్పుడు వైట్ షర్ట్ వ్యక్తి తగిలించుకున్నాడు, white and black shirt. So 8:25 ఇచ్చారు, బాటిల్ ఇచ్చారు. బాటిల్ తీసుకుని వెంటనే వాళ్ళిద్దరూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. సో ఇది లైసెన్స్డ్ షాపు. షాపు ఓపెన్ టైంలోనే వీళ్ళు తీసుకున్నారు. అంటే టైం దాటిన తర్వాత కూడా షాపులో అమ్మలేదు. 2 సార్లు మద్యం కొన్నారు. మొదటిసారి తాగేసి కొన్నారా లేదా దారిలో మళ్ళీ తాగుదామనేది కొన్నారా మనకు వివరం తెలియదు. సో 8:30కి అయితే ఒకసారి కొన్నారు, 8:25కి అయితే కొన్నారు. సో అది వాస్తవం కదా. ఇది సాక్షి రాసింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, సాక్షి రాసింది పచ్చి అబద్ధం. వాళ్ళు వైన్ షాపులోనే కొన్నారు, లైసెన్స్డ్ షాప్ అది, షాపు ఓపెన్ టైంలోనే కొన్నారు. అక్కడి వరకు క్లారిటీ కదా. సో బెల్ట్ షాపుల్లో కొన్నారనేది అవాస్తవం. ఆడు కేవలం ఫోటో వేసి రాశారు తప్ప దానికి సైంటిఫిక్ ఆధారాలు లేవు. సో ఇక్కడ ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. వాళ్ళు 2 సార్లు కొన్నమాట వాస్తవం, కొన్నమాట వాస్తవం. సో మీకు ఆ వ్యక్తే కాదా అనే డౌట్ ఉంటుంది. నేను ఒకసారి ఎల్లో షర్ట్ని ఇందా చూపిస్తా చూడండి ఒకసారి. సో ఇదిగో ఇక్కడ చూడండి, అర్థమైంది కదా. ఎల్లో షర్ట్ వ్యక్తి బ్యాగ్ తగిలించుకున్నాడు చూడండి, దిగితే మీకు అర్థమవుద్ది. చూశారు కదా, ఎల్లో షర్ట్ వ్యక్తి బ్యాగ్ తగిలించుకున్నాడు. ఇందాక వైట్ బ్లాక్ అని చెప్పింది ఈ వ్యక్తి. సో అంటే మద్యం కొన్నది వాళ్ళే. ఇంకా సీసీటీవీ ఫుటేజ్ మనం అది రికార్డ్ చేసింది క్లియర్గా చూస్తే ఇంకా స్పష్టంగా అర్థమవుద్ది. మరి దీన్ని దేనికి లింక్ చేసి రాశారు వాళ్ళు? బెల్ట్ షాపులను లింక్ చేసి రాశారు. మరి ఇది కదా అబద్ధం అంటే. ఫస్ట్ ఏమో తెలియక ఏం ప్రచారం చేశారంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది బస్సుకి అని రాశారు. తర్వాత దీనికేమో ఇన్సూరెన్స్ డేట్ అయిపోయింది, వెహికల్ చెకప్ డేట్ అయిపోయిందని చెప్పి కొంతమంది వైసీపీ సోషల్ మీడియాలో రాశారు. ఎప్పుడైతే దాని ఆధారాలు బయట పెట్టారో అప్పుడు డైవర్షన్ తీసుకుని దీనికి తెరదీశారు. మళ్ళీ ఆల్రెడీ లిక్కర్ అనేది రాష్ట్రంలో కొంచెం వైరల్గా ఉంది. ఎందుకంటే ఇటీవల జోగి రమేష్ ఏపీలో కల్తీ మద్యాన్ని కూటమి ప్రభుత్వమే బురద జల్లాలని ప్రయత్నం చేసి జోగి రమేష్ అడ్డంగా దొరికిపోయాడు. సో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి చెందిన అనుచరులు ఇదే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, కొంతమంది బయటకు వచ్చారు. కాబట్టి లిక్కర్ అనేది ఏపీలో బలంగా నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు దాన్ని కొద్దిగా డైవర్ట్ చేయడం కోసం కూటమికి అంటించడానికి వీళ్ళు చేసినటువంటి ప్లాన్ ఇది. నేను అందుకే అడిగా, సిగ్గు లజ్జ ఏమైనా ఉంటే జరిగిన ఘటన ఏంటి, ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, జరగడానికి కారణం ఎవరు, దానికి బెల్ట్ షాపులు లింక్ పెట్టడం ఏంటి నాకు అర్థం కాల. తాగేవాడిని ఎవరు ఆపలేం, అది వాస్తవం. ఒకవేళ నిజంగానే ఆడనట్టుగా బెల్ట్ షాపులు ఏదైనా ఉండుండి తీసుకుని ఉంటే ఖచ్చితంగా తప్పు, బెల్ట్ షాపులను కంట్రోల్ చేయాలి కాబట్టి. కానీ వాళ్ళు ఎక్కడ తీసుకున్నారు మద్యం, ఎక్కడ తీసుకున్నారు మద్యం? ఆధారాలతో చూసాం కదా. అంటే ఎంత నీచంగా కూటమి ప్రభుత్వం మీద విషయం, ఏ ఆధారాలు లేకుండా సాక్షిలో ఎంత నిర్లజ్జగా ఎంత నిస్సిగ్గుగా ఎలా ఆర్టికల్ రాశారు నాకు అర్థం కాలే. నేను భారతీరెడ్డిని అడుగుతున్నా, ఏ ఆధారం లేకుండా ఎలా రాసింది? నాకు తెలిసి కూటమి ప్రభుత్వం కూడా ఈ ఆర్టికల్ మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి తప్పుడు రాతలు 10 మందిలో 5 మంది మీద ప్రభావం చూపుతుగా నిజమేనేమో. ఇప్పుడు ఈ వాస్తవాలు మనం బయట ప్రపంచానికి చూపించకపోతే వాళ్ళు నిజమేనా నమ్మే అవకాశం ఉందిగా సాక్షి చదివేవాళ్ళు. అంటే ఎంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారు, ఎంత నీచంగా శవ రాజకీయాలు చేస్తున్నారు అనడానికి ఈరోజు సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికలే ఒక ఉదాహరణ.